పశ్చిమ గోదావరి జిల్లా Narsapuram లో శ్రీ ఆదికేశవ ఎంబర్మన్నారు స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు మరియు తిరునక్షత్ర ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆదికేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలు పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మరియు రామానుజాచార్యులు తిరునక్షత్ర ఉత్సవాలు ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగును. కేశవస్వామి మరియు రామానుజాచార్యులు ఉత్సవాలలో భాగంగా ధ్వజారోహణ, పల్లకి ఉత్సవం, గరుడ, సింహ, శేష, హంస, గజ, సూర్యచంద్ర వాహనాలే కాకుండా శ్రీరామ అవతారం మరియు రథోత్సవం అత్యంత వైభవంగా జరుగును. ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పదకొండు గంటల నుండి అఖండ అన్న సమారాధన జరుగును. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త అడ్వకేట్ శ్రీ పుప్పాల వెంకట కృష్ణారావు గారు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్వీవీఎస్ రామచంద్రకుమార్, స్థానాచార్యులు వి వెంకటాచార్యులు, ప్రధాన అర్చకులు పెద్దింటి మోహన్ రామాచార్యులు. భక్తులకు విజ్ఞప్తి. ఆర్జిత సేవలకు మరియు ఆలయ అభివృద్ధికి సంప్రదించవలసిన cell number eight nine one nine four eight two six two four.